Retired Chief Engineer Jayam sir.
Sitaram గురించి ఇంతవరకు చాలామంది చాలా విషయాలు చెప్పారు. మళ్ళీ మళ్ళీ ఆ విషయాలు చెప్పడం కంటే నాతో ఆయనకున్న సాన్నిహిత్యము, మేము కలిసి పనిచేసినప్పుడు జరిగిన సందర్భాలు కొన్ని తెలియజేద్దామనుకుంటున్నాను. అయితే ఇనీషియల్ సర్వీస్లో కూడా మేము ఇద్దరము కొడంగల్ కాన్స్టిట్యున్సీలో వర్క్ చేశాము. అప్పుడు సుబ్బారావు గారు అప్పుడు డివిజన్ ఆఫీస్లో ఉంటుండే. ఆ తర్వాత ఆయన సివిల్స్ ప్రిపరేషన్ గురించి అని లీవ్ పెట్టి వెళ్ళిపోయినట్టున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇమీడియట్గా వికారాబాద్లో వచ్చినప్పుడు ఒక సుమారుగా ఒక 7-8 ఇయర్స్ కలిసి పనిచేసే అవకాశం లభించింది. అయితే ఆయన బహుశా ఈ ఆర్ఈసీలో చదవడం వలన ఏదో కొద్దిగా లెఫ్టిస్ట్ భావజాలం ఉంటుండే, అంటే పేదవారికి హెల్ప్ చేయాలి, కష్టపడే వారికి సాయం చేయాలనే ఒకటి తపన ఉంటుండే. అయితే ఆ సందర్భం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఏంటంటే, అప్పుడు ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజు రెండు కంబైన్లో ఉంటుండే. బోర్వెల్స్ రిపేర్స్ ఉంటుండే. బోర్వెల్స్ అంటే మన ఈ బోర్వెల్స్ కావు, మన పంప్స్ ఉంటాయి కదా, హ్యాండ్ పంప్స్ కాకుండా మన మోటార్స్ తీయాలి, మళ్ళీ రిపేర్ చేయాలి, పెట్టాలి. అయితే అందులో ఒకటి యూనిట్ ఏంటంటే తీయడానికి పెట్టడానికి కలిసి 500 రూపీస్ ఏముంటుండే. అయితే నేను ఫీల్డ్లో ఉంటుంది, సార్ సీతారాం గారేమో డివిజన్ ఆఫీస్లో ఉంటుండే. అప్పుడు లక్ష్మారెడ్డి గారు నేను బిల్ చేసి పంపించేశాను, తీయడానికి పెట్టడానికి కలిసి 500 రూపీస్, రిపేర్స్ ఏది ఉంటే దాన్ని అమౌంట్ వేసేసిన. సార్ చూసిండు, అరే 500 ఏం సరిపోతుంది భయ్, తీయడానికి పెట్టడానికి 500 సరిపోదు కదా అంటే, నేను అరే అది మనం ఏం చేస్తాం, ఆల్రెడీ అప్రూవ్డ్ రేట్ ఉంది కదా అంటే, లేలే అట్లా కాదు, వాళ్ళకి కష్టమవుతుంది, ఇంత సరిపోదు వాళ్ళకు, మనం మీరు ఒక పని చేయండి, మీరు కొటేషన్ ఒకటి తీసుకురండి, నేను ఈ గారితో నేను అప్రూవ్ చేస్తా. ఎంత ఏమంటావు అంటే తీయడానికి 1000 రూపాయలు, పెట్టడానికి 1000 రూపాయలు, రెండు కలిసి కొటేషన్ తీసుకురని 3 కొటేషన్ తెప్పించేసేసి ఈ గారి దగ్గర పోయి అప్రూవ్ చేయించేసి వాళ్ళకి ఇప్పించాడు. అంటే పేదవాళ్ళు అంటే కష్టపడే వారికి హెల్ప్ చేయాలని తపన అనేది ఆయన దగ్గర ఉండే. ఇది మెయిన్గా ఆయనకు ఆ లెఫ్టిస్ట్ భావజాలం వల్ల వచ్చిందా ఎలా వచ్చిందో అదొకటి. ఆ తర్వాత ఈ ఇంజనీర్స్ గురించి అయితే మీరు చెప్పారు, ఇంజనీర్స్ డే సెలబ్రేషన్స్ అంతవరకు వికారాబాద్లో కూడా లేకుండే. సీతారాం గారు వచ్చిన తర్వాతనే, అంటే మేమందరం ఒకటి టైం పోయాము ఆ సందర్భంలో, అప్పటి నుంచే మేము అప్పుడు ఇంజనీర్స్ డే సెలబ్రేషన్ ఎవరు చేయడము ఇలాంటివన్నీ చేస్తుంటే. ఆ తర్వాత ఏదైనా విషయము సబ్జెక్ట్ విషయం కానీ ఏదైనా విషయం ఆయన అనుకుంటే దాన్ని ఎంబడి వాడైనా మనతో చేయిస్తాడు. అది ఆ సందర్భం ఏంటంటే రీసెంట్గా అంటే నేను రిటైర్ అయిపోయిన తర్వాత ఎస్క్యూసీగా ఆయన ఉండే, ఎస్క్యూఎంగా మేము వర్క్ చేస్తుంటాం. ఒకసారి ఫీల్డ్కు ఖమ్మంలో ఉన్నప్పుడు ఫీల్డ్కి వచ్చిండు. ఫీల్డ్కి వస్తే ఎట్లా చేస్తున్నాం భయ్, ఎట్లా చేస్తున్నాం అంటే, ఏం చేస్తాం భయ్, 3 పిట్లు పెడుతున్నాము, సీవ్ చేస్తున్నాము, కంపాక్షన్ చేస్తున్నాము అంతే. అంటే మరి కర్వ్స్ చెక్ చేయకొచ్చారా అంటే, అంత టైం ఎక్కడ ఉంటుంది భయ్ కర్వ్ చెక్ చేయడానికి, ఇవి చేయడానికి నాకు సరిపోదు అంటే, లే అంత టైం పట్టదు, తొందరగా చేయొచ్చు మనమని ఫీల్డ్లో ఉండి అప్పుడే మొత్తం కరువు తీసుకొని దాన్ని మెజర్మెంట్ చేయించి ఎట్లా చేయాలని పేపర్ మీద వేసేసి మొత్తం నాకు ఎక్స్ప్లెయిన్ చేసేసి ఆ చిట్టి నా జేబులో పెట్టేసి వెళ్ళిపోయాడు. అంటే ఆయన అనుకున్నది చేయాలంతే. అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి డిపార్ట్మెంట్ పరంగా కూడా ఫ్యామిలీ పరంగా కూడా చాలా దగ్గర. వాళ్ళ ప్రతి ఫంక్షన్స్లో వాళ్ళు రావడం, మేము పోవడం అనేది జరుగుతుంటుంది. వారి మిస్సెస్ గారు కూడా చాలా మంచివారు.
అబ్బాయిలు అమ్మాయిలు అంత పరిచయం ఉన్న వాళ్ళు ఎవరు, చిన్నగా ఉన్నప్పటి నుంచి వాళ్ళని చూసాం అన్నట్లు. చాలా సంతోషం ఈరోజు ఆయన రిటైర్మెంట్ అవ్వడం. మా లాస్ట్ అందరు ఎందుకు వచ్చారు ఎందుకంటే లాస్ట్లో మా బ్యాచ్లో జోన్ 6లో అంటే మాకు తమ్ముడు తీరు లాస్ట్ పర్సన్ కాబట్టి చిన్నోడు, చిన్న తమ్ముడు ఫంక్షన్ కంపల్సరీ రావాలన్నట్టు ఉద్దేశంతో అందరూ వచ్చడము. అయితే వారి శేష జీవితం కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖంతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ.